నేను నా బ్యాచిలర్స్ చేసేటప్పుడు ఆహ్, బ్యాచిలర్స్ ఫినిష్ అయిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇంట్లో అడిగినప్పుడు మన తెలుగు పేరెంట్స్ ఎలా ఉంటారో మీకు తెలుసు కదా! ఆహ్, లేదు నువ్వు మాస్టర్స్ చెయ్యి, then you decide అని చెప్పి చెప్పారు. సరే, మాస్టర్స్ చేసిన తర్వాత అడిగాను. లేదు పెళ్లి అన్నారు. <laughs> లేదు ఇంకా ఈసారి పేరెంట్స్ మాట విన అంటే కొంచెం నాకు టైం ఇవ్వండి. ఒక టూ ఇయర్స్ టైం ఇవ్వండి. Let me try. అంటే నా ప్యాషన్ ఉంది కదా! మళ్ళీ తర్వాత నేను ఫ్యూచర్‌లో రిగ్రెట్ అవ్వకూడదు. సో let me try అని చెప్పేసి I been waiting అనమాట. ఆడిషన్స్ ఇస్తున్నాను. అండ్ then ఆహ్, లక్కీలీ నాకు ప్రొడ్యూసర్ గారు ఆహ్, I mean contact అయ్యారు. అండ్ then look test చేసి సార్ చూసారు. I mean first time సార్‌ని కలిసినప్పుడు ఆహ్, I mean ఆహ్, కోయిన్సిడెన్స్‌గా ఏంటంటే ఈ మూవీలో నేమ్ కూడా సిరి అయిందనమాట. సిరి చందన అనమాట. సో నా name Siri. So they felt ఆహ్, yes I mean she is she is right అని వాళ్ళకి అనిపించింది. And then I waited for so many days. అంటే వన్స్ లుక్ టెస్ట్ అయిపోయిన తర్వాత నాకు ఎప్పుడు కాల్ చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రో రోహిత్ సార్ అంటే చాలా ఇష్టం. ఆయన మూవీస్ అంటే చాలా ఇష్టం. ఆహ్, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాననమాట. ఎప్పుడు నాకు కాల్ చేస్తారు ఏంటి అని. అండ్ then one day చేశారనమాట. ప్రొడ్యూసర్ గారు చేసి యాహ్! హ్మ్, I mean నువ్వు ఓకే అనుకుంటున్నావమ్మా అని చెప్పి. So I I was very happy. Thank you. <laughs> Thank you. ఇందాకలా actually మాట్లాడలేకపోయాను. ఆహ్, thank you so much <laughs> sir. Thank you ఆహ్, మూర్తి గారు, thank you so much. మీరు నన్ను సిరిగా I mean నన్ను నమ్మి ఈ రోల్ ఇచ్చినందుకు. అండ్ రోహిత్ సార్ ఇక్కడ లేరు. అండ్ ఆహ్, ఫస్ట్ కోస్ కో స్టార్ నాకు రోహిత్ సార్ మూవీలో చేయడం అనేది I'm very happy. Thank you. Thank you so much sir. ఆహ్, yeah! <laughs> ఇంకేమైనా ఉందా?
నెక్స్ట్ ఏమైనా సినిమాలు చేస్తారా లేదా పేరెంట్స్ మాట విని పెళ్లి చేసుకుంటారా?
యాక్చువల్లీ లేదు లేదు. <laughs> ఇంకా ఆపర్చునిటీ వచ్చిన తర్వాత they are also like okay, she can do అని వాళ్ళకి కూడా అర్థమైంది. So yeah!